Hi, good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. మల్లెంకొండేశ్వర స్వామి గొడుగు ప్రతి ఏటా మహాశివరాత్రి ఉత్సవాలకు ప్రతి ఏటా మన బద్వేల్ పట్టణానికి ఊరేగింపుగా వస్తూ ఉంటుంది. ఇవాల్టి రోజున స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి బద్వేల్ నాలుగు వీధుల గుండా స్వామివారి ఊరేగింపు మొదలు కానుంది. మనతో ఈ యొక్క ఊరేగింపు గురించి మాట్లాడేందుకు ఇక్కడ కొంతమంది ఉన్నారు. అయ్యా చెప్పండి, స్వామివారి గొడుగు ఏ విధంగా ఎందుకు ఊరేగింపుతూ ఉంటారు?
గిరి ప్రదక్షిణ బాగా ఆకర్షణగా ఉండాలని, దేవుడి దయతో బాగా రావాలని.
అంటే ఎన్ని సంవత్సరం నుంచి ఈ యొక్క
ఆనవాయితీ 4 ఏళ్ల నుంచి.
ప్రతి ఏటా మల్లెంకొండేశ్వర స్వామి గొడుగు ఎంతో ఘనంగా ఊరేగిస్తూ ఉంటారు. అంటే శాస్త్రం ప్రకారం ప్రతి సంవత్సరం ఈ యొక్క మల్లెంకొండేశ్వర స్వామి గొడుగును మన బద్వేల్ నాలుగు వీధుల గుండా ఊరేగిస్తూ వస్తుంటారు. అంటే ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని, ప్రజలు ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. మల్లెంకొండేశ్వర స్వామి గొడుగు గిరి ప్రదక్షిణ బద్వేల్ పట్టణానికి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి గోపవరం మండలం బ్రాహ్మణపల్లె దగ్గర ఉన్నటువంటి మల్లెంకొండేశ్వర స్వామి గుడి దగ్గర ప్రతి ఏటా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మల్లెంకొండేశ్వర స్వామి గొడుగు గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కొండేశ్వర స్వామి గొడుగు ఈ నెల 25న ఉదయం 4 గంటలకు పూజా కార్యక్రమం మొదలుపెట్టి మన గోపవరం మండలంలోని ఓబుల్రెడ్డి నగర్, బ్రాహ్మణపల్లె, వద్దెపాలెం, సూరేపల్లె, అడుసువారిపల్లె, కొత్త రేకులకుంట, నీరుద్రాయపల్లె మీదుగా 26వ తేదీ సోమవారం నాడు, 6వ తేదీ సోమవారం నాడు ఎస్ రామాపురం, బుచ్చెనపల్లె, సండ్రపల్లె, పోలిరెడ్డిపేట, రాచాయపేట, రాజుపేట, బెడుసుపల్లె, సంగసముద్రం, చిన్న గోపవరం, పెద్ద గోపవరం, శ్రీనివాసపురం మీదుగా ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణానికి విచ్చేసింది. ఇవాల్టి రోజున బద్వేల్ టౌన్ పీపీ కుంట మీదుగా కదిరినాయుడు పల్లెకు ఈ యొక్క మల్లెం కొండేశ్వర స్వామి గొడుగు బయలుదేరబోతుంది. కానీ ఒక గొప్ప విషయం ఏంటంటే బద్వేల్ పట్టణానికి విచ్చేసినటువంటి ఈ యొక్క మల్లెం కొండేశ్వర స్వామి గొడుగు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి నందు ఈ యొక్క గొడుగుకు పూజలు నిర్వహిస్తున్నారు. దీన్నే ఛత్రోత్సవ పూజా మహోత్సవం అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఈ యొక్క కార్యక్రమం వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ Industrial Infrastructure Corporation Director అయినటువంటి వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి బద్వేల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులైనటువంటి శ్రీమతి కె విజయమ్మ గారు, అలాగే బద్వేల్ రెవెన్యూ డివిజనల్ అధికారి అయినటువంటి చంద్రమోహన్ గారు, బద్వేల్ పట్టణ మున్సిపల్ కమిషనర్ వాకమల్ల వెంకట నరసింహారెడ్డి గారు, సిఐలు, ఎస్ఐలు, బద్వేల్ పట్టణ మున్సిపాలిటీ అధ్యక్షుడు వెంగల్ రెడ్డి గారు, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి నందు ఇవాల్టి రోజున మల్లెం కొండేశ్వర స్వామి గొడుగు ఇక్కడి నుంచి మరికొద్దిసేపట్లో బయలుదేరబోతుంది. ఈ యొక్క కార్యక్రమానికి బద్వేల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులైనటువంటి విజయమ్మ గారు, అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ Industrial Infrastructure Corporation Director అయినటువంటి వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, బద్వేల్ పట్టణ ఆర్డీఓ చంద్రమోహన్ గారు, మున్సిపల్ కమిషనర్ వాకమల్ల వెంకట నరసింహారెడ్డి గారు, సిఐలు, ఎస్ఐలు, అలాగే కమిటీ సభ్యులు, నాయకులు, ప్రజలు, భక్తులు ప్రతి ఒక్కరూ ఇవాళ రోజున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆటపాటలతో, కోలాటంతో, భక్తి శ్రద్ధలతో శ్రీ మల్లెంకొండేశ్వర స్వామి గొడుగు ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణంలో నాలుగు పురవీధుల గుండా తిరగబోతుంది.
ప్రజలకు భక్తుల దర్శనార్థం ఈ యొక్క గొడుగు అనేది వస్తుంటుంది. మనం ఇక్కడ చూడొచ్చు. తిరుమల మాడవీధుల్లో స్వామివారి యొక్క దర్శనాన్ని, ఆ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి దర్శన నిమిత్తం ఈ యొక్క గొడుగు అనేది మన బద్వేల్ పట్టణానికి ఇవాళ రావడం జరిగింది. ఇక్కడి నుంచి నాలుగు పురవీధుల గుండా ఈ యొక్క స్వామివారి ఛత్రోత్సవం అంటే ఏదైతే ఉందో దీన్ని స్వామివారి ఛత్రోత్సవం అంటారు. ఈ ఛత్రోత్సవం పూజ తదనంతరం స్వామివారి గొడుగు మొత్తం ఇంచుమించు దాదాపు 30 పైగా ఊళ్ళకు ఈ యొక్క గొడుగు తిరుగుతూ ఉంటుంది. అందువలన ప్రజలు ఈ యొక్క గొడుగును దర్శనం చేసుకోవడం అనేది సకల పాపాలు తొలగిపోయి పుణ్యాలు కలుగుతాయని మన పూర్వీకులు ఎప్పుడు చెప్తూ ఉంటారు. అంతటి గొప్ప దైవ కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమం ప్రతి ఏటా మహాశివరాత్రి పర్వదినానికి వస్తూ ఉంటుంది.
ఈ మల్లెంకొండేశ్వర స్వామి గొడుగు నెల్లూరు రోడ్లోని యూనియన్ బ్యాంక్ దగ్గర వరకు రావడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఏపీఐఐసి డైరెక్టర్ అయినటువంటి వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, అలాగే భక్తులు అందరూ మన నియోజకవర్గ ప్రజలు చల్లగా ఉండాలి అని కోరుకుంటూ స్వామివారి యొక్క గొడుగుకి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం మనం ఇక్కడ చూడొచ్చు. మనం స్వామివారి యొక్క ఛత్రోత్సవ పూజ తదనంతరం వస్తున్నటువంటి ఈ యొక్క మల్లెంకొండేశ్వర స్వామి గొడుగుకు శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, అలాగే భక్తులు అందరూ స్వామివారి యొక్క ఛత్రానికి పూజ చేసి టెంకాయలు కొట్టడం కోసం ఇక్కడ ఈ యొక్క గొడుగు ఆపారు. మామూలుగా మనం సేకరించిన సమాచారం ప్రకారం గొడుగు గిరి ప్రదక్షిణ అంటే ఏవైతే మనం ఇక్కడ కొన్ని ఊరి పేర్లు చెప్పుకున్నామో ఆ యొక్క ఊర్ల చుట్టూ తిరగడం అనేది ఒక కొండ చుట్టూ తిరిగే విధంగా గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ అంటే దేవుడు కొలువై ఉన్న కొండను సవ్య దిశలో కాలినడకన చుట్టి రావడం అని మన పూర్వీకులు అంతా చెప్తూ ఉంటారు. కానీ ఇవాల్టి రోజున ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మహాశివరాత్రి పర్వదినానికి మన బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మల్లెంకొండేశ్వర స్వామి యొక్క ఛత్రోత్సవ పూజ తదనంతరం భక్తులకు దర్శనమిస్తూ అన్ని ఊర్లు తిరుగుతున్నారు. మల్లెంకొండేశ్వర స్వామి పీతాంబర ఛత్రోత్సవ తదనంతరం ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి నాలుగు పురవీధుల గుండా ఈ యొక్క గొడుగు ఊరేగించబోతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఏపీఐఐసి డైరెక్టర్ అయినటువంటి శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, నియోజకవర్గ ప్రజలు అందరూ చల్లగా ఉండాలని, ఆ పరమశివుడు అందరినీ కాపాడాలని వారు భక్తులు అందరూ కలిసి స్వామివారి యొక్క గొడుగుకు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ పూజా కార్యక్రమ తదనంతరం గొడుగు ఇక్కడి నుంచి నాలుగు రోడ్ల కూడలి మీదుగా సిద్ధవటం రోడ్డు, మైదుకూరు రోడ్డు మీదుగా తిరిగి మళ్ళీ ఇదే నెల్లూరు రోడ్డు గుండా పీపీ కుంట వరకు వెళ్ళబోతుంది. ప్రతి ఏటా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా, ప్రతి ఏటా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ యొక్క మల్లెంకొండేశ్వర స్వామి గొడుగు మన బద్వేల్ పట్టణానికి కూడా వస్తూ ఉంటుంది. మనం ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడే ఈ యొక్క కార్యక్రమానికి బద్వేల్ పట్టణ తహసీల్దార్ గారు శ్రీ ఉదయ భాస్కర్ రాజు గారు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం, స్వామివారికి పూజా కార్యక్రమాలు కూడా చేయడం అయితే జరుగుతుంది.
ప్రతి ఏటా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మన మల్లెంకొండేశ్వర స్వామి మల్లెంకొండ మీద స్వామివారి శివరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటాయి. శివరాత్రి బ్రహ్మోత్సవాలకు కొద్ది రోజులు ముందుగానే ఈ యొక్క గొడుగు కొన్ని ఊర్ల మీదుగా తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ తిరిగి గోపవరం మీదుగా కదిరినాయుడుపల్లె, కుంటనీళ్ళపాడు, అనంతపురం, బీసీ కాలనీ, రాజుపాలెం, గంగపాలెం, చుంచులూరు, కొత్తపల్లి, చాపురాళ్ళపల్లె, యాకర్లపాడు మీదుగా ఎగువపల్లె, గుడిగుంట, చిలకమర్రి, గోవిందపల్లె, పాతాలపల్లె, ముస్తాపురం, వరికుంటపాడు, ఉప్పలపాడు, కమ్మవారిపల్లె, కంబంపాడు, సోమశిల, హెల్ కాలనీ, రాజుపాలెం, ఓబుల్ రెడ్డి నగర్ మీదుగా ఈ యొక్క గుడి ఉత్సవం జరుగుతూ ఉంటుంది.